ఓం శ్రీ గురుభ్యో నమః. October 23 నుంచి నవంబర్ 21 వరకు జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఇక్కడ వృశ్చిక రాశికి చెందిన వారుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. సరే, వృశ్చిక రాశికి చెందిన వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం అంటే జనవరి 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు మీకు ఏ విధంగా ఉంటుందో మనం గమనిద్దాం. ఇక్కడ బేసిక్గా చాలా మంచి మార్పులు అనేవి కొన్ని కనపడుతున్నాయండి. అందులో మెయిన్గా బాగుండే విషయాలు ఏమిటి అనేవి చూద్దాం. ఫస్ట్ భార్యాభర్తల మధ్యన మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి కలగబోతున్నాయి. ఆర్థికంగా కొంత అనుకూలత అనేది ఉండబోతోంది. అలాగే సంతానానికి సంబంధించి చేసే పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు కొంత ఎఫెక్టివ్గా ఉండబోతున్నాయి. దీంతో పాటుగా మీరు ప్రయాణాలు లాంటివి చేసేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. వృత్తి వ్యాపారాల రంగాలలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వృత్తి వ్యాపారస్తులకి అలాగే మిగతా విషయాల పరంగా ఇవన్నీ కూడా మీకు మంచి రిజల్ట్స్ని చూపిస్తున్నాయి. సరే, ఇప్పుడు ఇక్కడ బేసిక్గా ఎలాంటి విషయాల మీద ఇప్పుడు భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి అనగానే మిగతా విషయాల సంబంధాలు కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. సో బేసిక్గా ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారికి ట్రస్ట్ ఇష్యూస్ లేకుండా చూసుకోవాలి. ఒకరి మీద ఒకరికి అనుమానం లేకుండా చూసుకోవాలి. ఒకరికొకరు అనుమానంతో అవమానపరుచుకోకుండా కూడా చూసుకోవాలి. సో ట్రస్ట్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి బాగుంటుంది. సంతానానికి సంబంధించి ఎటువంటి పనులు చేయాలనుకున్నా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఇక్కడ కొంత తిప్పలు పడుతూ ఉంటారు. వారు మాత్రం కష్టపడి చదువుకోవాల్సిందే. ఇంకో రెండో విషయం ఏంటంటే చాలా వరకు కామ్గా ఉంటారు. సరే, మనసులో ఎన్ని ఆలోచనలు, ఎన్ని ఊహలు ఎన్నన్నా ఉండనివ్వండి, ఈ సంవత్సరం అంతా కూడా చాలా కామ్గా ఉండేందుకు ప్రయత్నం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ప్రయత్నమే కాదండి, ఒక రకంగా చెప్పాలంటే మా మీద ఎవరిదైనా మేమేమైనా మాకు తెలియకుండానే మేము ఎవరికైనా తప్పు చేశామా, లేకపోతే మా మీద ఎవరైనా చెడు ప్రయత్నాలు చేస్తున్నారా, మమ్మల్ని కూడా ఏమైనా అటాక్ చేస్తున్నారా, మా మీద కూడా ఏమైనా కొంచెం దృష్టి దోషాలు ఉన్నాయా, ఇలాంటి ఆలోచన కూడా మీలో తరచుగా కలిగేందుకు అవకాశాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బేసిక్గా నేను ఇందాక చెప్పినట్టుగా పిల్లలకి సంబంధించిన ఆలోచనలు అనేవి ఎక్కువ శాతం ఉంటాయి. వారి వివాహం అనుకుందాం, వారి సెటిల్మెంట్స్ అనుకుందాం, వారి చదువులు అనుకుందాం, వారి ఉద్యోగాలు అనుకుందాం, లేదా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ అనుకుందాం. ఇలాంటి వాటి మీద ఈ సంవత్సరం అంతా కూడా మీది ఒక ఇది నడవబోతోంది. అలాగే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కూడా కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. అంటే మీరు ఎన్నో సాధించగలరు, ఎన్నో చెప్పగలరు, ఎన్నో చేయగలరు, కానీ ఎలా ఉంటుందంటే ఇవన్నీ నేను చెప్తున్నాను, ఇవన్నీ నేను చేస్తున్నాను, కానీ అసలు ఇవన్నీ జరుగుతాయా? ఎప్పుడు మీలో మీకు రాని అనుమానాలు, ఎప్పుడు మీలో మీకు లేని డౌట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ కొంచెం డౌట్ఫుల్గా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగ ఆలోచిస్తారనమాట. అలా నెగటివ్ థింకింగ్ అనేది వస్తూ ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ చాలా వరకు చియర్ఫుల్గానే ఉండే ప్రయత్నం కనపడుతుంది, హార్డ్ వర్క్ కనపడుతుంది, మీ యొక్క గోల్స్ మీద మీరు ఫోకస్ చేయటం అనేది కూడా కనపడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పాజిటివ్ చేంజెస్గా చెప్పుకుంటున్నాం, పాజిటివ్గా ఉంటాయని కూడా మనం అనుకుంటున్నాం. అలాగే ఇక్కడ మెయిన్గా చాలా విషయాల గురించి కూడా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళటము, అలాగే ఎక్కడా కూడా డిస్ట్రాక్ట్ కాకపోవడము, చాలా ఫిక్స్డ్ ఐడియాస్ కలిగి ఉండటం, అలాగే ఒక గోల్ పెట్టుకోవటం, ఆ గోల్ ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళటం అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వారికి అయితే చాలా బాగుంది. అలాగే మార్పులు చేర్పులు కూడా కొన్ని ఉంటాయి, అవి మీ జాతక ఫలితాలను బట్టి ఉంటూ ఉంటాయి. బట్ ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామనంటే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంది. సరే, మరి వీరు ఎటువంటి స్టోన్స్ వాడితే వీళ్ళకి బాగుంటుంది అనేది చూద్దాము. ఇక్కడ బేసిక్గా ఏంటంటే చాలా ఫిక్స్డ్ ఐడియాస్ ఉండబోతున్నాయి. అలాగే పెద్దగా డిస్ట్రాక్షన్స్ అవి కూడా పెట్టుకోదలుచుకోరు. కాబట్టి ఇక్కడ వీళ్ళు కార్నీలియన్ స్టోన్ని, అలాగే ఇక్కడ వీరు కొంతవరకు సిట్రీన్ స్టోన్ని, ఈ రెండిటిని కాంబినేషన్లో వాడుతూ ఉంటే వీరికి బాగుంటుంది. దీంతో పాటు కొంచెం ఇంకా మంచిగా ప్రేమానురాగాలు పెరగాలి, ఇంకా బాగా అభివృద్ధిలోకి రావాలి, ఇంకా మంచిగా ఉండాలి, లైఫ్ చాలా సింపుల్గా ఉండాలి అని అనుకుంటున్న వాళ్ళందరూ కూడా రోజ్ క్వార్ట్జ్ వాడచ్చు అనమాట. కాబట్టి ఈ మూడు క్రిస్టల్స్ వాడచ్చండి. కార్నీలియన్ స్టోన్ స్పెసిఫికల్లీ పిల్లల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇది చాలా బ్యాలెన్స్డ్గా కూడా ఉంచుతుంది. చాలా వరకు కూడా ఒక్కొక్కసారి మనలో అన్కంట్రోలబుల్ ఎనర్జీస్ డెవలప్ అవుతూ ఉంటాయి, దాన్ని కూడా ఇది కొంచెం కంట్రోల్ చేస్తుంది. కాబట్టి కార్నీలియన్ స్టోన్ వాడచ్చు, plus citrine plus rose quartz, ఈ మూడు వాడుతూ ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే మంచిగా మీరు పాజిటివ్ ఎనర్జీని కూడా మీరు ఫీల్ అవుతూ ఉంటారు. సరే, దీంతో పాటు మీరు ఎటువంటి ఆరాధన చేస్తే మీకు బాగుంటుందో చూద్దాం. సంతాన ప్రయత్నం చేస్తున్న వారందరూ కూడా సంతాన గోపాలస్వామి మంత్రం చదవటం కానీ, స్తోత్రం చదవటం కానీ, లేదా హోమం చేయటం కానీ చేస్తూ ఉండాలి. అలాగే మీ సంతానానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు అనేవి కలగబోతున్నాయి. అవి పాజిటివ్ ఉన్నాయి, చాలా వరకు నెగిటివ్ ఉంటున్నాయి. కొంచెం కొన్ని కొన్ని విషయాలలో పాజిటివ్గా ఉంటాయి. పాజిటివ్గా ఉంటే ఇబ్బంది లేదు. నెగిటివ్ విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ నెగిటివ్ విషయాలకి సంబంధించి మీరు పరిహారం అనేది చేస్తూ ఉండండి. సరే, ఓవరాల్గా ఎటువంటి పరిహారం చేయాలి అని అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండటం, సర్పశాంతి రెగ్యులర్గా చేయించుకుంటూ ఉండటం. సర్పశాంతి మీకు చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. సర్పశాంతి చేయించుకోవడం వలన అనేక రకాల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.